బలం కన్నా స్థానబలం గొప్పదనే విషయాన్ని కవి ఈ పద్యంలో అత్యంత సుందరంగా, మధురాతి మధురంగా వివరిస్తున్నాడు. స్థానము తప్పివచ్చు నెడతానెటువంటి బలాఢ్యుడు నిజస్థానికుడైన అల్పుని కతంబుననైనను మోసపోవుగా. కానల లోపలన్ వెడలి గంధగజం ఒకనాడు నీటిలో గానక చొచ్చినన్ మొసలి కాటుకు లోబడకున్ని భాస్కరా. భాస్కరా, మానవుడెంత బలసంపన్నుడైనా తన స్థానాన్ని విడిచి వచ్చినట్లయితే స్వస్థలంలో ఉన్న అల్పుని వల్ల మోసపోతాడు. మత్తేభం తన స్వస్థానమైన అరణ్యాన్ని విడిచి చూడకుండా ఒక మడుగులో ప్రవేశించి మొసలి పట్టుకు గురి అయింది కదా. చిత్రకూట పర్వతారణ్యాలలో నివసించే ఒక మదగజం తన్ను ఆశ్రయించిన ఏనుగులతో యథేచ్ఛగా విహరిస్తూ దాహం కోసం ఒక మడుగులో ప్రవేశిస్తుంది. ఆ మడుగులో ఉన్న ఒక మొసలి ఆ గజేంద్రం కాలు పట్టుకుంటుంది. ఏనుగు బయటకు రావాలని ఎంత లాగినా రాలేకపోతుంది. అలాగే అనేక సంవత్సరాలు ఆ మొసలితో పోరాడుతుంది. ఆ గంధగజానికి ఉన్న బలమంతా తగ్గిపోతుంది. చివరకు ఆ ఏనుగు తనను రక్షింపమని విష్ణుమూర్తితో మొరపెట్టుకుంటుంది. ఆ మత్తేభం ఆర్తనాదాన్ని విన్న శ్రీ మహావిష్ణువు పరుగు పరుగున వచ్చి తన సుదర్శన చక్రంతో మొసలిని ఖండించి గజేంద్రుణ్ణి కాపాడుతాడు. ఈ విధంగా ఎంతో బలమున్న గంధగజం తన స్థానమైన అరణ్యాన్ని విడిచి జలంలో ప్రవేశించడం వల్ల తనకన్నా తక్కువ బలమున్నా నిజస్థానంలో ఉన్న మొసలికి లొంగిపోతుంది. అలాగే మానవుడు ఎంత బలశాలి అయినా స్థానబలం లేకుంటే అల్పుని చేత కూడా వంచితుడవుతాడు. ఇంకొక పద్యంతో మీ ముందుకు వస్తాను.